జిల్లాలలో బోగస్ ఓట్ల తొలగింపు ఎంఐఎంపై పడనుందా అంటే అవుననే సమాధానాలు వినబడుతున్నాయి. హైదరాబాద్ జిల్లాలోని 15 అసెంబ్లీ నియోజకవర్గాలలో గత ఏడాది జనవరి నుంచి అధికారులు 5 లక్షలకు పైగా నకిలీ ఓట్లను తొలగించారు. అయితే ఈ ఓట్లన్నీ మైనార్టీ ఓటర్లు అధికంగా ఉన్న నియోజకవర్గాలకు చెందినవి కావటంతో త్వరలో జరగబోయే ఎన్నికలలో ఎంఐఎంపై ప్రభావం చూపే అవకాశాలు అధికంగా ఉన్నాయి. జిల్లాలోని 15 అసెంబ్లీ నియోజకవర్గాలలో 7 అసెంబ్లీ స్థానాలు ఎంఐఎం చేతిలో ఉన్నాయి. ఇవే కాకుండా మరో 3 నుంచి 4 నియోజకవర్గాలలో మైనార్టీల ఓట్లు కీలకంగా మారాయి. ఈ నేపథ్యంలో నాంపల్లి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పలుమార్లు పోటీ చేసి ఓటమి పాలైన ఫిరోజ్ ఖాన్ బోగస్ ఓట్ల తొలగింపు యుద్ధం మొదలుపెట్టారు. రాష్ట్ర ఎన్నికల కమిషన్కు బోగస్ ఓట్లను తొలగించాలని ఫిర్యాదు చేశారు. చివరకు న్యాయస్థానాన్ని సైతం ఆశ్రయించారు. అలాగే హైదరాబాద్ పార్లమెంటు బీజేపీ అభ్యర్థి మాధవీలత సైతం పాత బస్తీలో బోగస్ ఓట్లను తొలగించాలని ఫిర్యాదులు చేశారు. దీంతో ఎన్నికల సంఘం ఇతర అన్ని నియోజకవర్గాలపై ప్రత్యేక దృష్టి సారించి బోగస్ ఓట్ల ఏరివేతకు చర్యలు తీసుకుంది. ఇలా తొలగించిన ఓట్లలో అధిక శాతం ఎంఐఎం ప్రభావిత ప్రాంతాలలో ఉండటంతో రాబోయే పార్లమెంటు ఎన్నికలలో ఫలితాలు తారుమారు అయ్యే అవకాశం లేకపోలేదని అభిప్రాయాలు వినబడుతున్నాయి. బోగస్ ఓట్ల తొలగింపు ప్రభావం నాంపల్లి నియోజకవర్గంలో అధికంగా ఉంది. ఈ నియోజకవర్గంలో మొత్తం 21,407 బోగస్ ఓట్లను గుర్తించారు. అలాగే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో 21,222 ఓట్లను అధికారులు తొలగించారు. ఇక కార్వాన్ నియోజకవర్గంలో 20,772 మంది ఓట్లను తొలగించారు. ఇవే కాకుండా పాతబస్తి పరిధిలోని చాంద్రాయన్గుట్ట, యాకత్పుర, బహదూర్పుర పరిధిలో బోగస్ ఓట్లను అధికారులు పెద్ద మొత్తంలో తొలగించడంతో దీని ప్రభావం ఫలితాలపై చూపే అవకాశం ఉంది. సుమారు 15 నెలలుగా జిల్లాలో బోగస్ ఓట్ల తొలగింపును అధికారులు కఠిన చర్యలు తీసుకుంటున్నారు. గత అసెంబ్లీ ఎన్నికలలో ఓట్లు వేయని వారు, ఇండ్లు మారిన వారు, చనిపోయిన వారిని గుర్తించి ఓట్లను జాబితా నుంచి తొలగించారు. 2023 జనవరి నుంచి హైదరాబాద్ జిల్లాలోని 15 అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో 5,41,259 మంది పేర్లను జాబితా నుంచి తొలగించారు. ఈ ఏడాది జనవరిలో సవరించిన ఓట్ల జాబితా ప్రకారం హైదరాబాద్ జిల్లాలోని అన్ని సెగ్మెంట్లలో కలిపి సుమారు 45.7 లక్షలకు పైగా ఓటర్లు ఉన్నారు. ఇది గత ఏడాది అసెంబ్లీ ఎన్నికలతో పోలిస్తే సుమారు 33,000కు పైగా అధికంగా ఉంది. అయితే ఇటీవల ముగిసిన అసెంబ్లీ ఎన్నికల అనంతరం అధికారులు పోలింగ్కు హాజరు కాని ఇండ్లపై ప్రత్యేక దృష్టి సారించి కొన్నింటిని బోగస్ ఓట్లుగా గుర్తించారు. ఇవే కాకుండా మృతి చెందిన వారు, ఇండ్లు మారిన వారు మొత్తంతో కలిపి 1,09,117 ఓట్లు తొలగించారు.